హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అదేంటి చికెన్ కర్రీ అందరికీ వచ్చిందే కదా, కొత్తగా చూపించడానికి ఏముంది అనుకుంటున్నారా? ఈ స్టైల్లో చికెన్ కర్రీ చేశారంటే మీరు ఎప్పుడు చేసుకోవాలన్నా ఇలానే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. చికెన్ కర్రీ చేయడానికి ఇక్కడ నేను అరకిలో చికెన్ని బాగా కడిగి తీసుకున్నాను. చికెన్ నీచు వాసన పోవడానికి సాల్ట్తో కడిగిన చికెన్ని తీసుకోవాలి. ఈ చికెన్ని ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్కి సరిపోయేంత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపుని కూడా వేసుకుని వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. మనం వేసుకున్న కారం, సాల్ట్, పసుపు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకుని సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ చికెన్ కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్టార్ అనాస, 2 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క ఒకటి, 3 లవంగాలు, అలాగే 4-5 వరకు మిరియాలు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న మసాలాకి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మనం చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు మసాలాని ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ మసాలాలన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 6-7 వరకు జీడిపప్పుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని జీడిపప్పుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా మనం చల్లారబెట్టుకున్న మసాలాని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు కూడా మంచి కలర్లోకి ఫ్రై అయ్యింది కదా, వీటిని కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మసాలాని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటో ముక్కల్ని ఇందులో వేసుకొని చక్కగా ప్యూరీలా చేసుకోవాలి. ఈ ప్యాన్లో ఉన్న ఆయిల్ సరిపోతుంది, మీకు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు సాజీరా వేసుకున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను.
అలాగే 2 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసుకుని వీటిని కొంతసేపు వేగనివ్వాలి. ఇలా వేగుతున్న వాటిలో మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల చికెన్కి మనం వేసుకున్న కారం, మసాలా, ఉప్పు అనేవి బాగా పట్టి చికెన్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలి. చికెన్ కర్రీకి వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు దాంట్లోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అది సరిపోతుంది. చికెన్ని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇలా ఉడికించుకుంటున్న చికెన్లో మనం మిక్స్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. మనం చికెన్ కర్రీ చేసేటప్పుడు మసాలాని చికెన్ ఉడుకుతుండేటప్పుడే వేసుకోవాలి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో మనం కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇలా ఒక 2-3 సార్లు కలుపుకోండి. తరువాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్పై మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చికెన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడకలేదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంకో 2-3 నిమిషాల వరకు ఉడికించుకోండి. నాకైతే చికెన్ చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. నాకు ఇక్కడ చికెన్ ఉడికిందా లేదా అనేది మీకు ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా ఉడికిందండి. ముక్క చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు లేటు, లాగించేద్దాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఈ చికెన్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.